ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఇవాళ మనము శివరాత్రి జాగరణ కథ తెలుసుకుందాం. శివరాత్రి రోజున జాగరణ చేసేవాళ్ళు, ఒకవేళ చేయలేకపోతున్న వాళ్ళు ఈ కథ విన్నా చదివిన వాళ్ళకి ఆ శివుడి చల్లని చూపులు మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఇప్పుడు కథ విందాం. పూర్వకాలంలో సుస్వరుడు అనే వేటగాడు ఉన్నాడు. అతడు అరణ్యంలో జంతువులను వేటాడి జీవించేవాడు. ఒకరోజు వేట కోసం అడవిలోకి వెళ్ళి మార్గం తప్పిపోయాడు. అటుగా రాత్రి పడిపోయింది. భయంతో అతడు ఒక బిల్వ వృక్షం ఎక్కి కూర్చున్నాడు. అతడు తెలియక చెట్టు మీద నుండి బిల్వ దళాలు కింద ఉన్న శివలింగంపై పడేటట్లు వదులుతూ ఉండేవాడు. అలాగే అతడి చెంపపై నుండి పడే కన్నీళ్లు కూడా శివలింగంపై పడుతున్నాయి. అతడు రాత్రంతా నిద్ర లేకుండా జాగారం చేస్తూ ఉండిపోయాడు. అంతేగాక అతడి ఒంటిపై తడిబట్టలు నుండి నీరు శివలింగానికి అందుతూ ఉండేది. అనుకోకుండా అతడు శివపూజ, జాగారం, అభిషేకం, బిల్వదళాల సమర్పణ అన్నీ చేసి వేశాడు. ఉద ఆ మహాదేవుడు ప్రత్యక్షమై, నీవు తెలియకుండానే నన్ను ఆరాధించావు. నీ గత జన్మలో చేసిన పాపాలన్నీ పోయాయి. ఇక నుంచి నీకు మోక్షం కలుగుతుంది అని ఆశీర్వదించాడు. అప్పటి నుండి వేటగాడు శివభక్తుడుగా మారి దయామయుడుగా జీవించాడు. అందుకే శివుణ్ణి భోలాశంకరుడు అంటాడు. అతనికి అభిమానంతో కానీ అనుకోకుండా కానీ శివుని సేవ చేస్తే ఆయన కృప లభిస్తుంది. శివరాత్రి జాగారం, బిల్వ పూజ, భక్తితో శివుని నామస్మరణ ఇవన్నీ మహాదేవుని అనుగ్రహం తెచ్చిపెడతాయి. ఓం నమ శివాయ. మనము శివరాత్రి రోజున పొద్దున్నే బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి శుభ్రంగా ఉంటూ శివ పూజ చేయాలి. జాగరణ రోజు ఈ కథ వింటూ నిద్ర లేకుండా భక్తితో గడపాలి. ఓం నమ శివాయ అనే మంత్రం జపిస్తూ శివుణ్ణి తలుచుకుంటూ భజనలు చేయాలి. బిల్వ పూజతో బిల్వపత్రాలు శివలింగానికి సమర్పించుతూ ఎంతో పవిత్రంతో పూజలు చేయాలి. ఇలా చేసిన వాళ్ళకి ఆ శివుడి ఆజ్ఞ ఎల్లప్పుడూ మనపై ఉంటుంది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.